మెడికల్ చెకప్ కు తీసుకెళ్లి లింగ మార్పిడి, స్నేహితుడిపై ప్రేమతో అమ్మాయిని చేసేశాడు. వైద్యులతో కలిసి ఓ యువకుడి ఘాతకం, ఆలస్యంగా వెలుగులోకి ఘటన, నిందితుడి అరెస్ట్. అయితే ఇద్దరు స్నేహితులు, అయితే అతనికి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకో స్నేహితుడు ఏం చేసిండు, నేను మెడికల్ చెకప్ చేపిస్తా అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్లి లింగ మార్పిడి చేసిండట. అంటే అబ్బాయిగా ఉన్న అతన్ని అమ్మాయిగా చేసి పడేసిండట వైద్యుల సహాయంతో. మరి ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అనారోగ్యంతో ఉన్న స్నేహితుడిని మెడికల్ చెకప్ కోసం అని చెప్పి తీసుకెళ్లిన ఓ యువకుడు డాక్టర్లతో కలిసి దారుణానికి ఒడిగట్టాడు. స్నేహితుడిపై తనకున్న ప్రేమతో లింగ మార్పిడి ఆపరేషన్ చేయించి అమ్మాయిగా మార్చేశారు. యూపీలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముజఫర్ నగర్లో ఓంప్రకాష్ అనే వ్యక్తి ఇరవై ఏళ్ల యువకుడితో రెండేళ్లుగా సన్నిహితంగా ఉంటున్నాడు. ఇటీవల అతనికి అనారోగ్యం బాగాలేకపోవడంతో మెడికల్ చెకప్ చేయిస్తానని చెప్పి మన్సూర్పూర్లోని బేగరాజ్పూర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. యువకుడిని పరీక్ష చేసిన డాక్టర్లు చిన్న సర్జరీ చేయాల్సి ఉందని సూచించారు. అనంతరం అతడికి మత్తుమందు ఇచ్చి లింగ మార్పిడి ఆపరేషన్ చేసి అమ్మాయిగా మార్చారు. స్నేహితుడిపై ఉన్న ప్రేమతో ఆసుపత్రి వైద్యులతో కలిసి ఓం ప్రకాష్ ఈ పన్నాగం పన్నినట్టు తెలిసింది. మరుసటి రోజు స్పృహలోకి వచ్చిన తనకు డాక్టర్లు వచ్చి అమ్మాయిగా మారిపోయానని చెప్పారని బాధితుడు తెలిపారు. అయితే ఏం చేసిర్రు, అతనికి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి ఎవరైతే ఉంటాడో ఇంకో ఫ్రెండ్ హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ ఆసుపత్రిలో ఆ వైద్యులతోని చేతులు కలిపి ఈ పన్నాగానికి ఒడిగట్టిరట. మరి చేసేటప్పుడు ఆ డాక్టర్లైనా అడగాలి కదా, ఇట్లా మరి నీ ఫ్రెండ్ తీసుకొచ్చిండు ఇట్లా చేస్తున్నామని చెప్పేసి అడగలేరట, ఏం లేదట. ఆ అబ్బాయి చెప్పినట్టు ఈ అబ్బాయిని ఈ అమ్మాయిగా మార్చి పడేసిరట. ఇప్పుడు ఆ స్పృహలోకి వచ్చినాక డాక్టర్లు చెప్పారట నువ్వు అమ్మాయిగా మారినావని చెప్పేసి. ఆడు ఎంత షాక్ కావాలా, ఆడి ఆడి ఆయన పరిస్థితి ఎట్లుందో మరి ఏందో మరి. ఆ తర్వాత ఓం ప్రకాష్ వచ్చి తనే ఇదంతా చేశానని, ఇక జీవితాంతం మనం కలిసి ఉండొచ్చని చెప్పాడని, పెళ్లి కోసం ఏర్పాటు కూడా పూర్తి చేశానని, ఒప్పుకోకపోతే తన తండ్రిని చంపేస్తానని భయపెట్టాడని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఘటనపై ధైర్యం చేసి బాధితుడు కుటుంబ సభ్యులకు చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఓం ప్రకాష్ ను అరెస్ట్ చేశారు. దీనిపై భారతీయ కిసాన్ యూనియన్ సభ్యులు ఆందోళన చేపట్టి వైద్యులపై కూడా చర్యలు తీసుకోవాలని, బాధితుడి మానసిక పరిస్థితిపై ప్రభావం పడిందని, నష్టపరిహారంగా రెండు కోట్లు అందజేయాలని డిమాండ్ చేశారు. అయితే ఏం చేసిండు, ఈ ఘటన జరిగిన తర్వాత ఇక నువ్వు పెళ్లి చేసుకోకపోతే, నువ్వు నాతో ఉండకపోతే మీ తండ్రిని చంపేస్తా అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడితే ఆయన ధైర్యం చేసి కుటుంబ సభ్యులకు చెప్పిండట. ఆ పిల్లగాడు అమ్మాయిగా మారిన వ్యక్తి ఎవరైతే ఉంటారో మరి ఆయన కుటుంబ సభ్యులకు చెప్పడంతోనే వాళ్ళనేది ఇక పోలీస్ కంప్లైంట్ ఇక ఇదంతా చేయగానే ఇప్పుడు ఈయన మానసికంగా నష్టపోయింది కదా, మరి దీనికి రెండు కోట్ల నష్టపరిహారం ఇవ్వాలా, వైద్యుల్ని కూడా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారట.